హలో అండి, welcome to Saritha vlogs. School అంతా స్టార్ట్ అయిపోయినాయి కదండి, ఇంకా నా రొటీన్ వ్లాగ్లు స్టార్ట్ అయిపోతాయండి. ఇక్కడ పొద్దున్నే నేనైతే ఇంకా పాలు గాంచుతున్నాను. పాలు ఇప్పుడే పెట్టారు బ్యాగ్లో, ఇంకా పాలు అయితే తీసుకొని వచ్చి ఇంకా పెడుతున్నాను టీ పెట్టుకోవాలని. ఇంక ఇక్కడైతే రాత్రి పాలు సేమ్ చేసి పెట్టాను. ఇంకా వీటిని పేరుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇంకా టీకి అయితే పాలు పోస్తున్నాను. పిల్లల్ని అడిగితే మాకు పాలు ఏం వద్దులే మమ్మీ, నువ్వు కావాలంటే టీ పెట్టుకో, మాకైతే వద్దు అని చెప్పేశారు. ఇంకా సరే అని ఇంకా నా వరకు నేనైతే టీ పెట్టుకుంటున్నాను. స్కూళ్ళు స్టార్ట్ అయిపోయినాయండి. ఇప్పుడైతే హాఫ్ డేనే, లంచ్ ఏమి ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు, టిఫిన్ చేసి పంపించేస్తే చాలు. పిల్లలకైతే నేను ఈరోజు బఠానాలు ఉల్లగడ్డేసి గ్రేవీ లాగా చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లోకి ఇడ్లీ పెడతానంటే వద్దు దోశ అడిగారు. సరే అని ఇంకా దోశ పోయి ఇచ్చేస్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే నేను టీ పెట్టుకొని టీ అయితే తాగేస్తున్నాను. వాకింగ్కి వెళ్ళేసి వచ్చానండి. ఇంకా ఇక్కడ ఉల్లగడ్డ పచ్చి బఠానీలు తెచ్చున్నాం కదా, వీటిని ఫస్ట్ కడిగి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను, త్వరగా అయిపోతుందని. వాకింగ్ పోయాను, ఇంకా లేట్ అయిపోతుందని నేనైతే కుక్కర్లో పెట్టేశాను. మామూలు స్టవ్ పైన పెట్టి ఉడికిస్తే లేట్ అయిపోతుందండి, టైం అయిపోతుంది. అందుకే ఫస్ట్ నేను కుక్కర్లో అయితే ఇది పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఇది పెట్టేసి మళ్ళీ నేనైతే టీ పోసుకొని ఇది ఉడికే లోపల తాగొచ్చులే అనేసి అని ఫస్ట్ పచ్చి బఠానీలు బాగా కడిగేసాను. మళ్ళీ ఉల్లగడ్డ కూడా కడిగేసి ఇంకా రెండుగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను కుక్కర్లో, అప్పుడు బాగా లోపల వరకు ఉడుకుతుందని. ఇవి మునిగే వరకు నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా టీ ఉడికిపోయింది. నేనైతే ఇంకా అది తీసి పక్కన పెట్టేసి కుక్కర్ అయితే పెట్టేశాను. మా వారు కూడా టీ అడిగారు, ఇంకా ఆయన కోసం కూడా ఇంకా టీ పోసిస్తున్నాను. ఇద్దరం అయితే టీ తాగేసాము. రాగానే ఫస్ట్ అయితే నేను వేడి నీళ్ళు తాగేసాను వాకింగ్ నుంచి రాగానే. ఇంకా మళ్ళీ టీ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే టీ పెట్టుకొని తాగుతున్నాను.
ఇంక ఇది టీ తాగేసి వచ్చే లోపల విజిల్ అయితే వచ్చేసిందండి. 2 విజిల్ రానిచ్చుకున్నాను. బాగా అయితే ఉడికిపోయింది ఉల్లగడ్డ బఠానాలు అయితే. ఇంక ఇవి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఉల్లగడ్డ వరకే తీసి పక్కన పెట్టాను. బఠానాలు కూడా 2 విజిల్కి బాగా ఉడికిపోయాయండి. పచ్చి బఠానీలు కదా, ఫ్రెష్ కదా, అవి బాగా ఉడికిపోయాయి. ఇంకా ఉల్లగడ్డ కూడా పొట్టు తీసేసి మీడియంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మరి చిన్నవి కాదు, కొంచెం పెద్దవిగానే వేసుకుంటున్నాను. ఇంకా మసాలా కూడా వేసుకున్నానండి. టమోటా, ఎర్రగడ్డ, అల్లము, తెల్లగడ్డ వేసి మిక్సీకి వేసుకున్నాను. ఈ పేస్ట్ అయితే అదే అండి, ఇంకేం వేయలేదు అందులో. ఇంక ఇక్కడ పెనం పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇంకా ఆవాలు, ఇంకా మిక్సీకి వేసుకున్న మసాలాను కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం వేసాను. ఇంకా మిక్సీకి వేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసుకున్నానండి. ఇది కొంచెము గ్రేవీ లాగా వస్తుంది. నేనైతే ఈవినింగ్ కూడా వాడుకోవచ్చు అనేసి అని ఏదన్నా చపాతీలోకి చేసుకోవచ్చు, మళ్ళీ ఇంకొక కూర చేసే పని లేకుండా అని నేను 2 పూటలకు అయ్యేటట్లయితే చేశానండి. టిఫిన్కి మిగిలిన గ్రేవీని ఫ్రిడ్జ్లో ఎత్తిపెట్టి ఈవినింగు చపాతీలు చేసుకొని తినొచ్చని చేస్తున్నాను నేనైతే. ఇలా మసాలా వేసి చేస్తే కొంచెము గ్రేవీ లాగా వస్తుంది. ఇంక ఇందులో పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి కూడా వేసి బాగా ఫ్రై చేశానండి. ఇంకా అందులోనే ఉడకబెట్టుకున్న ఈ పచ్చి బఠానీలు, ఉల్లగడ్డ కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇంకా కొంచెము మన గ్రేవీకి సరిపడా వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇది మసాలా వేసాను కాబట్టి కొంచెం తిక్కుగానే వస్తుంది, అందుకని నేను కొంచెము నీళ్ళు ఎక్కువగానే పోసాను. వీళ్ళు దోశ అడిగారు కదా, దోశలోకి అయితే కొంచెము ఎక్కువ వాటరే పోసాను, కొంచెము పలసంగా ఉంటే బాగుంటుందని. ఇంక ఇదైతే ఉడుకుతూ ఉంది. ఇందులో నేను కొంచెం గరం మసాలా, చాట్ మసాలా కొంచెం వేసానండి. నాకు ఇలాంటి గ్రేవీల్లోకి చాట్ మసాలా వేస్తే ఆ ఫ్లేవర్ బాగా ఇష్టము, అందుకని కొంచెం అయితే వేసాను దించుకునే ముందైతే. ఇంకా కొత్తిమీర కూడా సన్నగా తరిగి అయితే వేసేసాను. ఈ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ దోశకి పిండి అయితే కలుపుతున్నాను.
అందులో వంట సోడా కొంచెము, సాల్ట్ కొంచెం వేసి బాగా కలుపుతున్నాను. ఇలాగా కలిపి రెడీ చేసి పెట్టుకున్నానండి పిండి అయితే. నేనైతే ఇడ్లీ పెడదామనే కలిపాను ఎక్కువగా, వీళ్ళైతే దోశ అడిగారు. నేను మళ్ళీ ఇడ్లీ పెట్టేస్తాను, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, వాకింగ్ పోయిచ్చి ఇడ్లీ పెడతానంటే వాళ్ళు వద్దు మాకు దోశ పొయ్యి అని చెప్పారు. ఇంకా సరే అని ఇంకా ఆ పిండినే దోశలు అయితే పోసేస్తున్నాను. బాగుందండి రెండు కాంబినేషన్ అయితే. ఈ గ్రేవీకి దోశ అయితే కూడా బాగునింది. ఇడ్లీలో కన్నా దోశలోకే బాగుంటుందేమో ఈ గ్రేవీ అయితే, బాగునింది. పిల్లలైతే ఇష్టంగా తినేశారు ఈ గ్రేవీతో దోశలు అయితే. ఇంకా దోశ పోసి డింపుల్కి అయితే ఇచ్చేసాను. ఇంకా తినేసి స్కూల్కి అయితే బయలుదేరేవాలి. ఇంక ఇలా పోసి తనకైతే ఇచ్చేసాను. ఇంకా లస్తా కూడా పోసిమనింది, ఇంకా లస్తాకు కూడా పోయి ఇచ్చేసాను. తనకైతే ఇంకా కాలేజు స్టార్ట్ కాలేదు, ఇంట్లోనే ఉంది. ఇంకా అందరం పోసుకొని అయితే దోశ అయితే తినేసామండి. ఇంకా మిగిలిన పిండిని ఎత్తి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇంకా అలానే గ్రేవీ కూడా మిగిలింది కదా, ఇంకా అది కూడా తీసి ఒక బౌల్లోకి పోసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా స్టవ్ కూడా మెస్సీగా అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా నీట్గా తుడిచేసి పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ వంట చేయాలండి. ఈరోజు కొంచెం లేట్గానే అయిపోయింది. 12:30కంతా వచ్చేస్తాను అని చెప్పేసి పోయాడు డింపుల్ అయితే. ఇంకా సరే అవన్నీ ఎత్తేసి స్టవ్ తుడిచేసి ఇంకా సామాన్లు ఫుల్గా పడిపోయి ఉన్నాయండి. ఇంకా నేనైతే సామాన్లు వేసుకొని అవన్నీ తోమేస్తున్నాను. నైట్ తోమలేదు నేను. ఇంకా మార్నింగు ఇంకా వాకింగ్కి వెళ్ళిపోయాను. ఇంకా వచ్చి రాగానే ఇంకా టిఫిన్ పని స్టార్ట్ చేసేసాను. ఇంకా అందుకని ఇంకా సామాన్లు కాడికే పోలేదు, ఎక్కువ పడిపోయాయి నైట్వి, మళ్ళీ ఇప్పుడు టిఫిన్వి. ఇంకా అవన్నీ వేసుకొని నేనైతే సామాన్లు తోమేస్తున్నానండి. ఇంకా ఇది అవ్వంగానే ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేవాలి.
ఇంకా కూర్చునే తీరికే ఉండదండి. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతే ఇంకా సామాన్లంతా తోమేశానండి. ఇదే 1 అవర్ పట్టిపోయింది సామాన్లన్నీ తోమే కొందికి, ఎక్కువ పడిపోయాయి ఈరోజైతే. ఇంకా అవన్నీ ఎత్తేస్తున్నాను. ఇంకా వంట చేయాలంటే ఇవంతా అడ్డమని నీళ్ళు గారిపోయాక ఇంకా అవన్నీ ఎత్తిపెట్టేశాను. కుక్కర్లో అయితే బియ్యం కడిగి ఫస్ట్ పెట్టేస్తున్నాను. ఇవి నానుతూ ఉంటాయి అనేసి అని కుక్కర్లో బియ్యం కడిగేసి ఎసురు పోసి కుక్కర్లో మూతేసి పక్కన పెట్టేశాను. ఇంకా తాలింపుకేమో బీట్రూట్ తాలింపు చేద్దామని బీట్రూట్ అయితే తరుగుతున్నాను. ఇప్పుడంటే డింపుల్కి లంచ్ బాక్స్ లేదు కాబట్టి వాకింగ్కి వెళ్ళేసి వచ్చినా నాకు కవర్ అయిపోయింది టిఫిన్ ఒకటే కాబట్టి. నెక్స్ట్ ఎట్ట చేయాలో అర్థం కాలేదు. ఇంకా లస్తాకు కూడా స్టార్ట్ అయిపోతుంది నెక్స్ట్ వీక్లో. తనకైతే ఈరోజు నైట్ పైన అట్లా రిజల్ట్ వస్తుంది అంటున్నారు. సీట్ వచ్చిందా రాలేదా అనేసి అని ఈరోజు తెలుస్తుందంట. మార్నింగ్ నుంచి కొంచెం టెన్షన్గానే ఉందండి, సీట్ వస్తుందా రాదా అని. ఇది ఒక టెన్షన్ అయితే ఉంది నాకైతే. ఇంకా బీట్రూట్ అయితే తరిగేసి కుక్కర్లో అయితే కొంచెంగా వాటర్ పోసి అయితే పెట్టేశాను. ఎక్కువ వాటర్ పోస్తే వేస్ట్, కుక్కర్ బీట్రూట్లో ఉండే ఇదంతా పోతుందని మీడియంగా కుక్కర్లోనే కాబట్టి కొంచెంగా వాటర్ పోసి ఉప్పేసి మూతేసి ఒక 2 విజిల్లు అయితే రానిచ్చుకుంటాను. ఇంక ఇదైతే స్టవ్ పైన పెట్టేసి ఇంకా పుదీనా పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. పుదీనా ఎక్కువగా ఉందండి. ఇంకా సరే ఏం చేసినా మిగిలిపోతుందని నేనైతే పచ్చడి చేసేస్తే పుదీనా సరిపోతుందని ఇంకా పుదీనా పచ్చడికి అయితే పుదీనా తీసుకుంటున్నాను. కొంచెం అయితే ఎత్తి పక్కన పెట్టాను. వాళ్ళైతే బగారా రైస్ అడిగారు, రేపు ఎప్పుడైనా చేసి ఇవ్వాలి, అందుకని పుదీనా కొంచెం అవసరం అవుతుందని కొంచెం అయితే పక్కన పెట్టాను. ఇంకా ఇక్కడ పుదీనా అయితే 2 సార్లు బాగా కడిగి ప్లేట్లోకి తీసుకున్నా. ఇక్కడ అల్లం కూడా 1 ఇంచు తీసుకొని తరిగి పెడుతున్నాను. పుదీనా పచ్చళ్ళలోకి అల్లం వేస్తే చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంక ఇక్కడ 2 టమాటాలు అయితే తీసుకున్నా. ఇవి ఇలాగా కట్ చేసి పెట్టుకుంటున్నా, ఫ్రై అయ్యడానికి బాగుంటుంది మీడియంగా కట్ చేసుకుంటే. 2 టమోటాలు 2 ఎర్రగడ్డలు అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నా.
సింపుల్ అండి ఈ పచ్చడి అయితే, గబాన్ అయిపోతుంది. అన్నీ ఇలాగా తరిగి పెట్టుకునేస్తే 10 నిమిషాలే అండి, ఫ్రై అయిపోతుంది. పుదీనా ఏం మరీ అంత లేట్ అయితే అవ్వదు ఫ్రై అవ్వడము. ఇందులోకి ఉద్దిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, అది కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఉద్దిపప్పు వేసి కూడా పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే ఒక పూటకే కదా అనేసి పప్పులు ఏం వేయలేదండి, సింపుల్గానే చేసేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా నైట్కి అది గ్రేవీ ఉంది కదా అని ఉల్లగడ్డ గ్రేవీ ఇంకా వద్దని కొంచెంగానే చేస్తున్నాను. ఇంకా చింతపండు పచ్చళ్ళలోకి కొంచెం పెట్టుకున్న, అలానే ఒక 7 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా, పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నా ఈరోజు పుదీనా పచ్చడి అయితే. ఎప్పుడు ఎండుమిరపకాయలతో చేస్తాను, ఈసారి పచ్చిమిరపకాయలు ఉన్నాయి దండి కానీ పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నానండి. ఇట్లా కూడా బాగుంటుంది పచ్చడి అయితే. ఇంక ఇక్కడ పచ్చడికి పెను అయితే పెట్టుకున్నా స్టవ్ పైన, ఇంకా నూనె పోసుకుంటున్నాను. నూనె వేడెక్కాక అందులో ఆవాలు జీలకర్ర వేసాను. మామూలుగా అయితే ధనియాలు కూడా వేస్తానండి ఎండుమిరపకాయలు వేస్తే. ఈరోజు పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను కాబట్టి జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. మామూలుగా ఎండుమిరపకాయలు వేసేట్టుగా అంటే ఒక స్పూను ధనియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇది జీలకర్ర వేగిపోయాక ఇంకా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, అల్లము, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇది వేగిపోయింది. ఇంక ఇప్పుడు టమోటా, చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి రాళ్ళు ఉప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే గబానా ఫ్రై అయిపోతుంది టమాటా. ఇంక ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలండి, గబానే వేగిపోతుంది ఆకు కాబట్టి. ఇంక ఇలా ఫ్రై చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకునేవాళ్ళండి. ఇది పూర్తిగా చల్లారాలి. ఇంకా లస్తా అయితే బట్టలు ఎక్కువగా ఉన్నాయి అనేసి అని లస్తాకైతే బట్టలు ఇచ్చాను ఆరబెట్టమని. ఇంకా మిగిలిన బట్టలు కూడా వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి.
ఇంక ఇది పెనంలో ఉంటే వేడి తగ్గద్దని నేనైతే ప్లేట్లోకి పోసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ పప్పుల పొడి అయిపోయిందని శనగలు కొట్టి పెట్టుకున్నాను. శనగలు కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా ఉండే శనగలను అయితే నేను ఇట్లా బరక్గా రుబ్బుకున్నాను. తాలింపుల్లోకి నేనైతే పప్పుల పొడి వేస్తానండి. ఇంకా శనక్కాయ పప్పుల పొడి కూడా లేదు, ఇంకా అందుకని శనగలు ఉంటే ఇంకా వీటిని మిక్సీకి వేసి క్యారీలోకి అయితే పోసి పెట్టుకున్నాను పొడిని. ఇంకా బీట్రూట్ కూడా ఆవిరి వచ్చేసింది. ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి అనిపించింది, వీటిని అయితే ఇంకా వడగట్టేసి తాలింపు అయితే తిరగబాత పెట్టాలి. ఇంక ఇది వడగట్టేసి కొంచెము చల్లార పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఒక ఎర్రగడ్డ అయితే తరిగి పెట్టుకుంటున్నాను తాలింపులోకి. బీట్రూట్లోకి ఒక ఎర్రగడ్డ సన్నగా తరిగి అయితే పెట్టుకున్నా. అలానే ఒక 5 తెల్లగడ్డపాయలు దంచి పెట్టుకున్నా. కొంచెం కరివేపాకు కూడా పెట్టుకున్నాను. మామూలుగా అయితే కొందరు వేయరండి ఎర్రగడ్డ, నేనైతే వేస్తాను, బాగుంటుందండి తాలింపుల్లోకి ఎర్రగడ్డ వేస్తే. క్యారెట్లోకి కానీ బీట్రూట్ కానీ అరటికాయ కానీ ఇలాగ ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకున్న వాటికి ఎర్రగడ్డ వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఇంకా తాలింపుకి ఫ్రై చేస్తున్నానండి. పెనంలో నూనె, ఆవాలు, జీలకర్ర అయితే వేసాను. ఇంకా అందులోనే ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, కరివేపాకు, తెల్లగడ్డపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం బాగా మగ్గాలండి. ఆల్రెడీ బీట్రూట్లోకి ఉప్పు వేసాను కదా, ఎర్రగడ్డల్లోకి లైట్గా సాల్ట్ అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. అందులోకైతే ఉప్పు సరిపోయిందండి. బీట్రూట్లోకి అయితే ఇంకా వేయాల్సిన అవసరం లేదు, తాలింపులోకి మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ కొంచెము పసుపు పొడి కూడా వేసి ఫ్రై చేశాను. అది ఫ్రై అయ్యాక ఇప్పుడు బీట్రూట్ కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. చెమ్మంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చెమ్మ పోయి డ్రైగా అవుతుంది తాలింపు. ఈ టైంలో మనకు రుచికి సరిపడా మిరప్పొడి వేసుకోవాలి. ఈ బీట్రూట్ కాబట్టి కొంచెం తీయగా ఉంటుందని నేను కొంచెము ఎక్కువ వేసాను మిరప్పొడి. మళ్ళీ పప్పుల పొడి కూడా చల్లుతాను కదా, అందుకని కొంచెము ఎక్కువ వేసాను. ఇంక ఇప్పుడు మిరప్పొడి బాగా ఫ్రై అయ్యాక అందులో పప్పుల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇంకా దించుకునేయడమే అండి. తాలింపుకంతా బాగా పట్టించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. అటు సైడ్ అయితే నేను అన్నం కూడా పెట్టేశాను కుక్కర్లో.
ఇంకా డింపుల్ వచ్చేస్తాడని ఇంకా కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకా తాలింపు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంటుందండి బీట్రూట్ తాలింపు అయితే. ఇంక ఇక్కడ పచ్చడికి అయితే మిక్సీకి వేసుకుంటున్నాను. బాగా చల్లారిపోయిందండి ఈ పుదీనా మొత్తము. ఇంక ఇది మొత్తము మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవడమే అండి. ఇంకా దీంట్లో కూడా ఉప్పు అంతా ఆల్రెడీ వేసేసాను. ఇంకా మళ్ళీ నేను సపరేట్గా అయితే ఏం వేయలేదు. ఇంక ఇలా మిక్సీకి వేసుకొని ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసుకునేస్తున్నాను. పచ్చడి అయితే బాగా మెదిగిపోయిందండి కరెక్ట్గా. ఎక్కువ కూడా తిప్పలేదు, బరగ్గానే తిప్పుదాం అనుకున్నా, బాగా మెత్తగా అయిపోయింది. సింపుల్గా ఒక పూటకి సరిపోయేటట్లే చేశాను. ఇంక ఇది మొత్తము కూరగిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇంకొంచెము నీళ్ళు పోసి ఒకసారి బాగా కలిపి మిక్సీలో తీసి పోసుకొని పచ్చడి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇది ఒకవేళ మిగిలితే కూడా ఒక 2-3 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కూడా ఉంటుందండి. ఈ పచ్చడి అయితే నాకు పెరుగన్నంలోకి నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చడి ఇలాగా రెడీ చేసి పక్కన పెట్టేశానండి మూత పెట్టి. ఇంకా డింపుల్ అయితే నాకు ఆల్రెడీ చెప్పేసి వెళ్ళాడు, నాకు గ్లూకోజ్ వాటర్ కలిపి పెట్టు మమ్మీ, నేను వచ్చేసరికి ఎండగా ఉంటుంది అని అన్నాడు. ఇంకా సరే అని ఇంకా కలుపుదాం అనుకుంటున్నా. ఇంక ఇక్కడ అన్నీ తరిగి పెట్టినటువన్నీ ఈ పక్కన వేస్ట్ అంతా అట్టే ఉండదండి. ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. వానలు పడినట్టే ఉంది, మళ్ళీ ఎండ వచ్చేసిందండి. భలే ఉమ్మగిచ్చేస్తూ ఉంది. అంతలో డింపుల్కి స్కూల్ ఇప్పుడు దూరం అయిపోయిందండి. ఇల్లు మారాం కదా, కొంచెము దూరం అయింది. సైకిల్ కూడా కొనిచ్చానండి, నెక్స్ట్ పెడతానండి ఆ బ్లాగ్ కూడా. డింపుల్కి ఇంకా సైకిల్ కొనిచ్చాల్సి వచ్చింది. బ్యాగు బరువు వల్ల బుక్స్ ఎక్కువైపోయినాయి. 9th క్లాస్కి వచ్చేసాడు కదా, బుక్కులు ఎక్కువ అనేసి అని ఇంకా తను ఏడ మోసుకొని వెళ్తాడులే అని సైకిల్ అయితే కొనిచ్చేసాము. ఇంకా సైకిల్ దొక్కొని ఇంటికి వచ్చే కొందికి అలసిపోతా ఉన్నాడు. అందుకే నాకు గ్లూకోజ్ వాటర్ కూడా కలిపి పెట్టు అన్నాడు. ఇంకా పాలు కూడా ఉన్నాయండి, వీటిని వేడి చేసి సేమియా అయితే వేస్తున్నాను.
పాలు మిగిలుండాయి. ఇంకా వీటిని సేమ్ వేస్తే రాత్రికి పెరుగుంటుందిలే అనేసి అని ఇంకా వాటిని వేడి చేసి క్యారీలోకి పోసి సేమ్ వేసి పెట్టేశాను. నేను ప్యాకెట్ పాలు పెరుగు తక్కువ వాడతానండి. ఎక్కువగా నేను మాకు పోసిన పాలల్లోనే ఫ్రెష్ పాలతోనే ఎక్కువగా ఇలాగా టీలు కానీ కాఫీలు కానీ పెరుగు కానీ ఇలాగా ఫ్రెష్ పాలతోనే పెట్టుకుంటాను. ఇంకా ఎవరన్నా వచ్చి మాకు చాలకపోతే తప్ప నుంచి నేను ప్యాకెట్ పాలు తేనండి. పెరుగు కూడా అంతే, ఉండే పాలల్లోనే నేను సేమ్ వేసి పెట్టుకుంటాను. ఇంకెక్కడ గ్లూకోజ్ అయితే కలుపుతున్నాను. ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టున్నానండి. ఆల్రెడీ 2 బాటిళ్ళకి డీప్ ఫ్రిడ్జ్లో పట్టి పెట్టున్నాను. నేను వంట చేసేసరికి కూలింగ్ ఎక్కిపోయింది. ఈ గ్లూకోజ్ వాటరు చల్లగా తాగితే బాగుంటుంది, అందుకనే నేను ఫ్రిడ్జ్లో బాటిల్ అయితే పెట్టాను. నేను వంట చేసేసరికి కూలింగ్ అయితే ఎక్కిపోయాయి. ఇంకా నేను కూడా వంట చేసి అలసిపోయాను. ఫస్ట్ నేను కూడా ఒక గ్లాసు పోసుకొని తాగేశాను. నేను తాగేటప్పటికి డింపుల్ కూడా వచ్చేసాడు. ఇంకా మా వారికి లస్తాకి అందరం అయితే ఒక్కొక్క గ్లాస్ పోసుకొని కలపడము, అందరం ఒక్కొక్క గ్లాస్ తాగేసాము. మా వారికి ఎక్కువగా ఈ గ్లూకోజ్ వాటర్ అంటే ఇష్టం అండి. ఎప్పుడు కలిపెట్టు కలిపెట్టు ఫ్రిడ్జ్లో అంటూ ఉంటారు. ఇంకా డింపుల్ అయితే తాగేసి వెంటనే డ్రెస్ మార్చుకొని వచ్చేసి నాకు ఆకలి, నేను వేసుకుంటాను అని చెప్పి ఇంకా వచ్చి వేసుకుంటున్నాడు. ఇంకా సరే నేను వచ్చాను, నేను వేస్తానులే ఉండు నీకు తెలియదు అని చెప్పి ఇంకా నేను వచ్చి వేయిస్తున్నాను. ఇక్కడ చూడండి, నెయ్యి కొంచెం పోద్దామని డింపుల్కి ఎక్కువ పడిపోయింది నెయ్యి అయితే. ఇంకా లస్తాకు కూడా అట్లే అన్నం వేసి ఇంకా పచ్చడి ఇద్దరికి షేర్ చేసి నెయ్యి వేసింది వేయించేసాను కలిపి. ఇంకా తనకైతే పచ్చడి తాలింపు వైట్ రైస్ వేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఇది ఈవినింగ్ అయిపోయిందండి, వాళ్ళు తినేశారు. లస్త అయితే రెడీ అయిపోయి బయట కూర్చో ఉంది. మ్యూజిక్ కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది. కాలేజ్ అయితే స్టార్ట్ కాలేదు కానీ మ్యూజిక్ కాలేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే తలా ఒక గ్లాసు గ్లూకోజ్ నీళ్ళు అయితే ఇచ్చేసాను. డింపుల్ అయితే చదువుకుంటా ఉన్నాడు. లస్తా బయట ఉన్నింది, తనకైతే ఇచ్చేసి వచ్చాను.
ఇంక ఇక్కడైతే నేను గోధుమ పిండి కలిపి పెడదామని వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి. వేడి నీళ్ళతో కలిపితే బాగా స్మూత్గా వస్తుందని ఇంకా వేడి నీళ్ళు వేడి చేస్తున్నాను. మరిగించుకోను, వేడి చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. గోరెచ్చని నీళ్ళతో కలిపితే చపాతీలు బాగా మెత్తగా వస్తాయండి. ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండి, 2 కప్పుల రాగి పిండి తీసుకుంటున్నాను. రాగి పిండి తీసుకొని రావటమే కానీ వీళ్ళు సంగటి చేసినా తినటం లేదు. ఇంకా అందుకని నేను ఇలా గోధుమ పిండిలో మిక్స్ చేసి కలిపి పెడితే పిల్లలు తింటారులే అనేసి అని ఇంకా ఇలాగా చపాతీలు చేద్దామని రెండు మిక్స్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వేసిన పెరుగు అయితే పేరిపోయింది. ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడ రెండు మిక్స్ చేసి ఇంకా అందులో సాల్ట్ కొంచెము, నూనె కూడా వేసి బాగా ఒకసారి కలిపి ఇప్పుడు నీళ్ళు పోసుకుంటూ ఒకసారి కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలండి. ఈ రాగి పిండి వేసిన దానివల్ల త్వరగా లూజ్ అయిపోతుంది పిండి అయితే. ముందు ఒకసారి కలిపితే గబానా నీళ్ళు లాక్కునేస్తుందండి, లూజ్ అయిపోతుంది. అందుకని ఈసారి చూసి చూసి కలిపాను. ఇంకా పిండి అయితే ఇలాగ కలిపి పెట్టేసి ఒకసారి పైన నూనె పోసి రుద్దానండి, ఎండిపోకుండా ఉంటుందని. రాగి పిండి వేసాను కదా, డ్రైగా అయిపోతుందేమోనని ఒక రవ్వ నూనె పోసి అయితే మొత్తము పిండి ముద్దకంతా ఒకసారి బాగా రుద్ది ఇప్పుడు మూత పెట్టి అయితే లస్తా వచ్చేదాకా ఉండని అనేసి అని పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ కుక్కర్లో కొంచెం అన్నం అయితే మిగిలిందండి మధ్యాహ్నంది. ఇంకా తీసి పక్కన గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను, కుక్కర్ కడిగే వచ్చని. నేనైతే మా వారిని నాకు బోండాలు తినాలని ఉంది, నాకు బోండాలు తెచ్చియండి అంటే డింపులు వేసుకొని తినేస్తున్నాడు. నా కోసం తెస్తే నేను పిండి కలిపేసి వెళ్ళేసరికి డింపులు కూర్చొని తింటా ఉన్నాడు. ఇంకా నేను కూడా తినేసి ఒక 7:30 ఆ టైంలో ఇంకా ఇక్కడ చపాతీ చేద్దామని వస్తే డింపుల్ మమ్మీ పూరీ చేయి మమ్మీ, ఆ కుర్మాకి ఆ గ్రేవీకి అయితే బాగుంటుంది, ఉల్లగడ్డ కూరకి బాగుంటుంది పూరి అయితే, నువ్వు పూరి చెయ్యి అని చెప్పాడు. ఇంకా డీప్ ఫ్రైకి పెనంలో నూనె అయితే పోసి పెట్టేసి ఇంకా ఈ పిండిని అయితే వంటలు చేసుకుంటున్నాను. ఇంకా పూరీలు కదా, ఇంకా చిన్న చిన్న సైజుల్లో వంటలు ఇలాగా రెడీ చేసుకొని బౌల్స్ లాగా రుద్దుకుంటున్నాను. రుద్ది అన్నీ పక్కన రెడీ చేసి పెట్టుకునేసాను. ఒకేసారి రుద్దేసి డీప్ ఫ్రై చేసేవచ్చని. నేను చపాతీ అనుకుంటే వీళ్ళు పూరి అడిగారు. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి గ్రేవీ తీసి బయట పెట్టి ఇంకా వేడి చేస్తున్నాను.
ఇంకా పూరీలు కదా లేట్ అవుతుందని గబగబానైతే చేస్తున్నాను. లస్తా రాగానే ఆకలి అంటుందండి. మ్యూజిక్ క్లాస్ నుంచి రాగానే నాకు ఆకలి అని రాగానే వచ్చి వేసే వేసే అంటుంది. ఇంకా వచ్చే కొందికి రెడీగా చేసి పెట్టేవాలి. ఇంకా అన్ని పూరీలు అయితే ఒక ప్లేట్లోకి రుద్ది వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో పూరీలు చేస్తున్నాను కదా, టిష్యూ పేపర్ వేసి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా కూర కూడా వేడైపోయింది. ఇంకా పూరీలు కూడా చేసి వేసుకుంటున్నాను. బాగా పొంగుతున్నాయండి పూరీలు అయితే. రాయి పిండి వేయడం వల్ల పిల్లలకి హెల్త్ కూడా మంచిది. ఇంకా ఎట్లా తిన్నరు కాబట్టి ఇలాగా నేను మిక్స్ చేసి పూరీలు చేసి ఇచ్చేస్తున్నాను. ఇదేలాగా రవ్వ ఉప్మాలో కూడా వేసుకుంటే బాగుంటుందండి రాయి పిండి. ఇంకొకసారి నేను వీడియో తీసి అయితే పెడతాను ఎలా చేయాలో ఉప్మా అయితే. బొంబాయి రవ్వలో ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగి పిండి వేసి సేమ్ ఉప్మా చేసినట్లే చేసేస్తే కూడా చాలా బాగుంటుందండి ఆ రెండు కాంబినేషన్ కూడా. ఇంకా పూరీలు అయితే చేసి పెట్టేశానండి. గ్రేవీ కూడా వేడి చేసి రెడీగా పెట్టేశాను. డింపుల్ అయితే వేసిచ్చే మమ్మీ నేను తినేస్తాను అని చెప్పాడు. ఇంకా డింపుల్కి అయితే వేసిస్తున్నాను. లస్త అయితే ఇంకా రాలేదు. అక్కొచ్చి నాకు తిను అంటే లేదు నాకు వేసిచ్చే నేను తినేస్తాను అంటున్నాడు. ఇంకా సరే అని నేను కూడా వేసిచ్చేస్తున్నాను. బాగుండిందండి పూరీల్లోకి కూడా. ఇలాంటి గ్రేవీలు దోశల్లోకి, పూరీలకి, చపాతీలకి బాగుంటాయండి. ఇంక ఈరోజు నా బ్లాగ్ కూడా ఇంతే అండి. ఇంకా మీకు కనుక నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.